నేను మూడు సంవత్సరాల క్రితం మీతో చెప్పాను ఒక మాట. ఒక ఆయన వరల్డ్ విజన్లో పనిచేస్తుంటాడు. ఆయన భార్య ఏమో అప్పర్ ప్రైమరీ స్కూల్లో పనిచేస్తుంది, గవర్నమెంట్ స్కూల్లో. ఇద్దరు ఇద్దరు నాలాగానే ఉంటారు, లావుగా కాదు నల్లగా. ఇద్దరు నా అంత నల్లగా ఉంటారు, ఏమి తక్కువే ఉండరు. విచిత్రం ఏమిటంటే ఇద్దరికి పళ్ళ పడకపోయేటప్పుడు ఈయన ఉద్యోగం చేస్తున్నాడు, ఆమె ఉద్యోగం చేస్తుంది. ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చారు. పిల్లలు ఉన్నారు, ఆడపిల్లకాయలు. ఎట్టి పరిస్థితుల్లో నీకు నాకు పొసగదో, నువ్వెంతంటే నువ్వెంత దాకా వచ్చారు. వచ్చిన తర్వాత ఈ కుర్రాడు ఈజీఎఫ్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి పోయి అన్నాడు, అన్న నేను ఇంటికి వెళ్ళి ఆమెకి నేను ఇవాళ నోటీస్ పంపించాలనుకుంటున్నానన్నా అన్నాడు. ఆమె నాకు ముందు పంపిస్తానంటుంది, ఆమె కంటే నేనే ముందు నోటీస్ పంపిద్దాం అనుకుంటున్నాను అన్నాడు. ఎందుకు చెప్పవయ్యా అన్నాడు. ఇది పరిస్థితి, నేను ఒక్కసారి నాకు అవకాశం ఇస్తావా అని అడిగాడు. ఒక్క ఛాన్స్ నాకు, ఒక చిన్న సలహా నా మాట విను అన్నాడు. చెప్పండి అన్న. ఇంటికి వెళ్ళు, నీ భార్య దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళిపోయి నీవు ఆమెను పిలు, ప్రార్థన చేసుకుందాం అమ్మాయి రమ్మను. ప్రార్థన అంటే వస్తుందిగా, ఆ పిల్ల కూడా ప్రభుని నమ్ముకుందా, వస్తుందా రాదా? వస్తుందిగా, రా పిలు. పిలిచిన తర్వాత మోకరించండి ఇద్దరు. మోకరించిన తర్వాత నీ కష్టం అంతా చెప్పు దేవునితో. ఎవరింటుండగా, భార్య ఎంటుండగా ఇన్ని సంవత్సరాలు ఎన్ని మాటలందో, ఎక్కడెక్కడ బాధ పెట్టిందో, ఎట్టా నిన్ను ఇబ్బంది పెట్టిందో, ఏ విధంగా నీకు నొప్పి కలుగు చేసిందో, నీ మనసు విరిగిపోవడానికి గల కారణం ఏంటో, దూరంగా ఉండిపోవాలి నువ్వు ఎందుకు అనుకుంటున్నావో అన్నీ చెప్పు ఆ అమ్మాయి వింటుండగా. విచిత్రం పిలిచాడు. ఎప్పుడు ప్రార్థన చేసినా పది నిమిషాలకు మించి చేయడంట. కానీ ఆ రోజున మాత్రం వన్ అండ్ హాఫ్ అవర్ ప్రార్థన చేశాడంట. వన్ అండ్ హాఫ్ అవర్ ప్రార్థన చేసిన తర్వాత ఆ అమ్మాయి తక్కువ తినలా, ఆ అమ్మాయి ఒక గంట చేసిందంట. ఇద్దరూ కలిసి రెండున్నర గంటలు దేవుని సన్నిధిలో ఉంటారు. అదే ఫస్ట్ టైం అంట. ఆ అమ్మాయి ఆమెను అనేటప్పటికి ఈయన ఏడుస్తున్నాడు. ఎందుకని? ఈయన ఏమేమి చెప్పిందో చెప్పాడో ఆమె చెప్పింది. ఈ ఆయన లోపాలన్నీ ఏమో ఈయన చెప్పాడు, ఈయన లోపాలన్నీ ఆమె చెప్పింది. చెప్పిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఇద్దరు ఏడుస్తూనే ఉన్నారు. ఇద్దరు ఏడుస్తూ ఒకరి చేతులు ఒకరు పట్టుకుని గావురమన్నారంట. ఇంత బాధ నీకుందా నేను అనుకోలేదండి అంటే, నువ్వింత బాధపడుతున్నావు నేను అనుకోలేదన్నాడంట. ఒక మాట చెప్తాను, భేషజాన్ని పక్కన పెట్టడం, స్వయాన్ని పక్కన పెట్టడం సమాధాన పడడానికి కారణం.